ఇప్పుడు ఎంతైతే భూ వివాదాలు అవుతున్నాయో అవి చాలా తగ్గే అవకాశం మనకు ఉంటుంది. ఇవన్నీ కాకుండా సాదా బైనామాని కూడా రెగ్యులరైజ్ చేసుకునేదానికి మనకు ప్రభుత్వం ఇప్పుడు అవకాశం ఇచ్చింది, మనకి చట్టం రూపొందించింది. అదేవిధంగా మీకు రేవల్లి గ్రామంలో కావచ్చు, ఏ గ్రామంలో అన్నా ఏదో ఒక సర్వే నెంబర్ మీద మీకు ఎవరెవరి పేర్లు ఉన్నాయి, ఎంత వాళ్ళకి విస్తీర్ణం ఉందో తెలుసుకోవాలంటే
వాళ్ళతో కూడా అథెంటిక్ చేసేసి ఆ సర్వే రిపోర్ట్ పెట్టి సబ్ రిజిస్టర్లో మన ఎంఆర్ ఆఫీస్లో కానీ రిజిస్ట్రేషన్లు అయితే ఇట్లా ఈ భూభారతికి సంబంధించి మనకు చాలా కష్టాలు ఫేస్ చేసినాం ఆ ధరల నుంచి. అవన్నీ ఆ కష్టాల నుంచి బయటకు వచ్చి ఈ భూభారతి ధర మనం అన్ని చేసుకున్నారు. ఇవన్నీ మన అధికారులు చెప్పుకున్నారు. ఇది కాకుండా ఎక్కడైనా అసైన్ కమిటీ ఉండే ఇంతకుముందు పాతకాలంలో అసైన్ కమిటీ కూడా తీసేస్తున్నారు వాళ్ళు. అసైన్ కమిటీ కూడా మళ్ళీ పెట్టి, అంటే రెగ్యులర్ ఉండదు అసైన్ కమిటీ. ఎక్కడన్నా రేవల్లిలో పలానా దగ్గర ఏదైనా అవసరం ఉంది, ఆ దాంట్లో అసైన్ కమిటీ కూర్చున్నారని మనం అనుకుంటే ఎంఆర్ఓ గారు రిపోర్ట్ పంపిస్తే కలెక్టర్ గారు గవర్నమెంట్ పంపించి పర్మిషన్ తీసుకొని ఎమ్మెల్యే గారి అధ్యక్షతలో, మా అధ్యక్షతలో అది అసైన్ కమిటీ అది కరెక్ట్ ఉంటే అది రాబోయే రోజులలో అది కూడా ఇస్తున్నాం. ఇట్లా ఒక్కొక్కటి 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 మన రైతులందరూ ఈ భూభారతికి సంబంధించిన ఏం డౌట్ ఉన్నా మనకు పాంప్లెట్స్ పెట్టున్నాం. దాని తర్వాత ఏం నష్టపోయినాం, దాదాపు 9 లక్షల తప్పు రిజిస్ట్రేషన్ చేసినా మనం అప్పీల్ పోవచ్చు, ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళొచ్చు. అక్కడ న్యాయం జరగకపోతే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చు. దాని తర్వాత ఇట్లా ఒక్కొక్క సిస్టమ్ రెవెన్యూకి సంబంధించిన ఈ సిస్టమ్ అంతా మనం పొలాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. రిజిస్ట్రేషన్ కంటే ముందే దాన్ని సర్వే చేసేసి తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దానికి హద్దులు ఫిక్స్ చేసి ఆ సర్వే రిపోర్ట్ ఇచ్చేసి ఆ శాటిలైట్ ద్వారా ఆ బటన్ నొక్కితే మన పొలం ఏడ ఉంది, మన ఎక్కడున్నాయి అవన్నీ చూసుకునే అవకాశం ఆ రిజిస్ట్రేషన్ సంబంధించిన సర్వే చేయాలి. సర్వే చేయాలంటే సర్వే తక్కువ ఉన్నారు. దానికోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 1000 మంది సర్వేలను కొత్తగా తీసుకుంటున్నాం. దాంతోపాటు ప్రైవేట్ సర్వేలు కూడా తప్పు రిజిస్ట్రేషన్ చేసినా మనం అప్పీల్ పోవచ్చు, ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళొచ్చు. అక్కడ న్యాయం జరగకపోతే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చు. దాని తర్వాత ఇట్లా ఒక్కొక్క సిస్టమ్ రెవెన్యూకి సంబంధించిన ఈ సిస్టమ్ అంతా మనం పొలాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. రిజిస్ట్రేషన్ కంటే ముందే దాన్ని సర్వే చేసేసి తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దానికి హద్దులు ఫిక్స్ చేసి ఆ సర్వే రిపోర్ట్ ఇచ్చేసి ఆ శాటిలైట్ ద్వారా ఆ బటన్ నొక్కితే మన పొలం ఏడ ఉంది, మన ఎక్కడున్నాయి అవన్నీ చూసుకునే అవకాశం ఆ రిజిస్ట్రేషన్ సంబంధించిన సర్వే చేయాలి. సర్వే చేయాలంటే సర్వే తక్కువ ఉన్నారు. దానికోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 1000 మంది సర్వేలను కొత్తగా తీసుకుంటున్నాం. దాంతో పాటు ప్రైవేట్ సర్వేలు కూడా
ఈ అంశాలను పెట్టడం జరిగింది. ఇది వరకు ఎవరన్నా పెద్ద ఆయన చనిపోయినారు, వాళ్ళకి నలుగురు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఇక్కడే ఊర్లో ఉంటారు రేవల్లిలో, ఇద్దరు హైదరాబాద్లో ఉంటారు. వీళ్ళిద్దరు వచ్చి మా పేరు మీద చేసేయండి అని చెప్పేస్తారు తహసీల్దార్కి. ఊరికి వెళ్ళి కనుక్కుంటే అవును వీళ్ళిద్దరే ఉన్నారని ఇద్దరు ముగ్గురు చెప్పేస్తారు. తహసీల్దార్ కూడా చేసేస్తారు ఆ ఇద్దరికి. చేసిన తర్వాత ఒక 2-3 నెలల తర్వాత హైదరాబాద్లో ఉన్న కొడుకులకు తెలుస్తుంది మా నాన్నగారి భూమి వీళ్ళు చేసుకున్నారని చెప్పి. అప్పుడు వచ్చి తహసీల్దార్కి కంప్లైంట్ ఇస్తారు, మాకు కూడా హక్కు ఉంటుంది కదా భూమిలో, మరి మాకు రాకుండా మొత్తం ఎకరాలన్నీ వాళ్ళే తీసుకెళ్ళిపోయినారు, మేమేం చేయొచ్చు, మాకు న్యాయం ఎట్లా అని. ఇప్పుడున్న వ్యవస్థలో ధరణి చట్టంలో కేవలం మేము ఇట్లాంటి సమస్యలకి మీరు సివిల్ కోర్టుకి మాత్రమే వెళ్ళాలి, ఇది మీ కుటుంబం మధ్యలో ఉన్న సమస్య, మా దగ్గర మీకు పరిష్కారం దొరకదని చెప్తున్నాం. కానీ ఇప్పుడు భూభారతి చట్టంలో ఇలా గనక తప్పుడు చట్టం మరియు వ్యతిరేకంగా గనక అయితే ఎవరైతే తహసీల్దార్ ఆర్డర్ ఇచ్చారో వారి ఆర్డర్ అగేన్స్ట్ గా ఆర్డీఓ కోర్టులో మీరు అప్పీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ కూడా ఒక ప్రొసీడింగ్ ఇస్తారు, ఒక ఆర్డర్ ఇస్తారు. దాని మీద కూడా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా మీరు దానికి అనుకూలంగా లేకపోతే మీరు కలెక్టర్ దగ్గర కూడా అప్పీల్ వ్యవస్థ అనేది ఈ చట్టంలో క్లియర్గా వచ్చింది. తర్వాత ఈ చట్టంలో ఉన్న అంశాలన్నీ మనకు వచ్చినట్టు తెలుస్తుంది. కొన్ని ముఖ్య ముఖ్య అంశాలు మీకు చెప్పాలంటే, ఇది వరకు తహసీల్దార్ దగ్గర మనం ఒక పిటిషన్ పెట్టుకుంటాము, నేను ఇలా భూమి కొనుక్కున్నాను, ఇది మాకు మా పేరు మీద రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంది, దస్తావేజ్ ఉంది, కానీ మన పహానీలో కానీ మన రెవెన్యూ రికార్డులో నా పేరు ఎక్కలేదు, నాకు పట్టా రాలేదు, అది దయచేసి చేయగలరు. లేదా మా నాన్నగారు చనిపోయినారు, నేనే ఒక కుమారుని, నాకు మీరు ఆయన భూమి నాకు తీసుకొచ్చేలాగా చూపించండి. వీటికి మనం దరఖాస్తు పెట్టుకునేవాళ్ళం. ఇది వరకు నెలల తరబడి కూడా మన దగ్గర పెండింగ్ ఉండేది, కానీ ఇప్పుడు అట్లా అవకాశం లేదు. ఒకవేళ 30 రోజుల్లో తహసీల్దార్ కనుక మీ పిటిషన్ మీద యాక్షన్ తీసుకోకపోతే 30 రోజుల తర్వాత అది ఆటోమేటిక్ అప్రూవల్ అయిపోతుంది. సో ఇది చాలా